Hello guys, welcome back to my channel. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో ఈరోజు టాపిక్లోకి వస్తే ఏంటి అంటే, ఈరోజు మోస్ట్ హ్యాపీయెస్ట్ డే. సో ఏంటి అని అనుకుంటే, ఈరోజు నాది ఇన్ని రోజులు కష్టపడేదానికి ఫలితం అన్నమాట. ఏంటి ఆ ఫలితం అంటే, ఇన్ని రోజులు హార్డ్ వర్క్ చేసిన, సో నా టాలెంట్, నా హార్డ్ వర్క్ వల్లనే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానని అనుకుంటున్నాను. సో నా సెల్ఫ్ నేను చాలా ప్రౌడ్ అనమని చెప్తాను. ఎందుకు అంటే హార్డ్ వర్క్ అనేది ఎప్పటికీ వేస్ట్ కాదు. నా ఉద్దేశంలో మాత్రం హార్డ్ వర్క్ ఎప్పటికీ వేస్ట్ కాదు. ఎప్పటికైనా అది మనకి మంచి చేసే కానీ చెడు ఎప్పటికీ చేయదు. సో ఏంటి అంటే, ఇన్ని సంవత్సరాల నుంచి నేను కష్టపడి కష్టపడి నేర్చుకుని ఈరోజు ఈ స్థాయిలో ఉండడం కారణం నా hard work. And of course ఈ ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండడం కారణం కూడా మా హస్బెండే. మా హస్బెండ్ సపోర్ట్ అనేది లేకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేదాన్నే కాదు. నా బ్యాక్ బోన్ మా హస్బెండే చెప్పాలంటే. తను లేనిది నేను ఏది చేయలేను. తను ఉండడం వల్లనే ఈరోజు నేను ఇంత హ్యాపీయెస్ట్గా, ఎంత బ్యూటిఫుల్ లైఫ్, ఎంత హ్యాపీగా ఉన్నాను. సో తనకి ఏదైనా అంటే నేను ఎంత బాగా ఉన్నానంటే దానికి దానికి కారణం మా హస్బెండే, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్. ఇంకొకటి మా మమ్మీ. నా లైఫ్లో ఏదైనా సరే my world అంటేనే మా మమ్మీ, మా బ్యా నా బ్యాక్ బోన్ అంటేనే మా హస్బెండ్. వాళ్ళిద్దరు లేనిదే నేను ఏది చేయలేను. ఈరోజు ఈ స్థాయిలో ఉండడం కారణం వాళ్ళిద్దరే. సో అందుకే ఎస్పెషల్లీ వాళ్ళిద్దరికి thank you so much. ఏదైనా మీరు నాకు ఇప్పుడు ఇప్పుడు దాకా నాకు అన్నీ చేశారు, ఇంకా నాతో ఉంటారు, అన్నీ చేస్తారని అనుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తున్నాను, ఇంకా మంచి మంచిగా పైకి పై స్థాయిలోకి వెళ్ళాలని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఈ వీడియో అంటే నేను ఇలా షూట్ చేయడం అనేది స్టార్టింగ్ నాకు కొంచెం చిన్న చిన్న తప్పులుంటే క్షమించండి. బట్ ఆఫ్ కోర్స్ ఇంకా ముంగట ముంగట ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తే ఇంకా బాగా చేస్తాను. సో పాయింట్లోకి వస్తే ఏంటంటే, ఇన్ని రోజులు కష్టపడేదానికి ఈరోజు ఫలితం అనమాట ఇది. ఎంతో హార్డ్ వర్క్ చేస్తే ఈరోజు ఫైనలీ ఈ స్థాయిలోకి వచ్చిన. సో ఇది నా first month salary అనమాట. ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే, నాలాగే ఎవరైనా మిడిల్ క్లాస్ అమ్మాయిలు ఉంటే వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుందని చెప్పి ఈ వీడియో చేసిన. సో నాలాగే ఎవరైనా ఉంటే హార్డ్ వర్క్ చేయండి, డెఫినెట్లీ మీరు అనుకునేది ఖచ్చితంగా అవుతుంది, అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎంతో ఈ దీనికి ఉన్న కష్ దీని వెనకాల ఉన్న కష్టం, చాలా కష్టపడ్డా నేను, చాలా రాత్రులు కష్టపడ్డాను, చాలా మాటలు పడ్డాను, చాలాసార్లు ఏడ్చాను, చాలాసార్లు డిసప్పాయింట్ అయిపోయిన, ఇది చేయలేనేమో, ఇది నా వల్ల కాదేమో అనుకున్నా. బట్ మా హస్బెండ్ ఒకటే చెప్పు, నువ్వు చేయగలుగుతావు, నువ్వు అనుకుంటే చేయగలుగుతావు, డెఫినెట్లీ నీ వల్ల అవుతుంది, you can do it అన్నాడు. సో తన ధైర్యంతో, నాకున్న టాలెంట్తో, నాకున్న పట్టుదలతో ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా నేను.
సో ఫైనల్లీ అయితే ఫస్ట్ మంత్ salary తీసుకున్నా. సో చాలా హ్యాపీగా ఉంది నాకైతే, మాటల్లో చెప్పలేను. సో ఈరోజు అంటే కష్టానికి ఫలితం ఈరోజు దొరికింది. సో ఇలాంటి చూసేటప్పుడు ఇంకా కష్టపడాలి, ఇంకా పై స్థాయికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను, ఇంకా హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్నాను. నేను ఎప్పుడు స్మార్ట్ వర్క్ని అనుకోను, అంటే స్మార్ట్ వర్క్ నేను ఎక్కువ నమ్మను. హార్డ్ వర్క్ అనేది ఎప్పటికీ వేస్ట్ కాదు. మన చేతిలో ఒక టాలెంట్ ఉంటే, మన చేతిలో ఖచ్చితంగా ఒక టాలెంట్ అనేది ఉంటే మీరు కూడా నాలాగే ఇలాగే సంపాదించవచ్చు. ఈరోజు కాకపోయినా రేపు కాకపోయినా ఇంకెప్పుడైనా సరే, ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, బట్ డెఫినెట్లీ ఖచ్చితంగా ఈరోజు లాగే మీరు కూడా హ్యాపీగా ఉంటారు, నాలాగే సాధిస్తారు. సో అమ్మాయిలు you can do it, చేయగలుగుతారు మీరు కూడా. చెయ్యండి హార్డ్ వర్క్. మమ్మీ డాడీకి అందరికీ హెల్ప్ అవుతుంది. ఆడపిల్లలే కాదు కదా, ఆడపిల్లలు కూడా ఈ రోజుల్లో అబ్బాయిలైనా అమ్మాయిలు అందరూ ఈక్వల్. హార్డ్ వర్క్ చేస్తే అందరూ అందరూ హ్యాపీగా ఉంటారు నాలాగా. సో మీ అందరి కోసం ఈ వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ నేనేం జాబ్ చేసా, అసలు నీ ప్రొఫెషనల్ ఏంటి, నువ్వేంటి అని చాలామందికి నా గురించి తెలీదు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఒక బ్లాగ్ చేస్తా, నేనేం జాబ్ చేస్తాను, అసలు నా బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు నా ప్రొఫెషనల్ ఏంటి అని ఖచ్చితంగా వీడియో చేస్తాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో చెప్పండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటే అలాంటి వీడియోస్ నేను షూట్ చేసి మీకు ఎంటర్టైన్మెంట్ చేస్తుంటా. Bye bye, thank you for watching my channel. Bye.